హాయ్, అందరు ఎలా ఉన్నారు? కొన్ని నెలల తర్వాత మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మనకి ఈ సిటీలో ఉంటూ మంచి మామిడి పళ్ళు అన్నీ కార్బైడ్లు వేసేసి పండించేసి నిగనిగలాడే కలర్ వచ్చేసి అంత మెరిసిపోయే పండ్లు, ఇక అన్ని ఫ్రూట్స్ అలానే తినగలం. కాస్త సిటీలో కూడా మంచి పళ్ళు తినగలమంటే మామిడి పళ్ళు ఒక్కటే. అది కూడా బయట కొనకుండా డైరెక్ట్గా తోట దగ్గరికి వెళ్ళి మనకి కావాల్సినన్ని కాయలు తెచ్చుకొని చక్కగా మనమే జస్ట్ అట్టపెట్టెలో పెట్టేస్తే చాలు, చక్కగా పండిపోతాయి. మంచి రంగు, వాసన, ఇక రుచి అయితే మాత్రం కొన్నవి ఎన్ని తిన్నా కూడా రాని రుచి, అంత కమ్మగా ఉంటాయి. ఇక sankarpally తోటకైతే వెళ్ళాం. బాచుపల్లి సైడు అక్కడైతే తోటలు ఉంటాయి, కానీ అక్కడ మాత్రం కంపల్సరీ కేజీ నూట ఇరవై, అది సీజన్ స్టార్టింగ్ అయినా సీజన్ ఎండింగ్ అయినా. ఈ తోటలు sankarpally, కొల్లూరు, తెల్లాపూరు ఈ సరౌండింగ్స్లో తోటలు చాలానే ఉన్నాయి. బట్ అన్ని చోట్ల అమ్ముతారా లేదా తెలియదు. మేమైతే ఇక్కడికి గత త్రీ ఇయర్స్ నుండి అయితే వెళ్తూ ఉన్నాము. తోటలో చక్కగా కొబ్బరి బొండాలు, ఇంకా జామకాయలు, పనసకాయలు, ఇలా అన్ని రకాల తోటలు ఉన్నాయి. వాళ్ళైతే పనసకాయలు, కాయలు కాయలు, ఇంకా జాంపళ్ళు ఇవన్నీ కూడా సీజన్లో ఉన్నవి అమ్ముతారు. సీజన్ మొదట్లోనే వెళ్ళి తెచ్చుకోవాల్సిన కాయలు కుదరక ఫంక్షన్లన్నీ ఊర్లో వెళ్ళడం, సమ్మర్ హాలిడేస్ ఇలా మొత్తం వెళ్ళక ఇక లాస్ట్కి అయిపోబోయే టయానికైతే వెళ్ళాము. మొత్తం ఇంకా కాయలు అయితే బాగానే ఉన్నాయి, కానీ వాళ్ళండ మాత్రం ఇంకో వన్ వీక్లో మొత్తం కోసి మార్కెట్కి వేసేస్తే ఇక కాయలు అయితే ఉండవన్నారు. చక్కగా మనకు కావాల్సిన కాయలు, పెద్ద కాయలు కావాలన్నా పెద్దవి, చిన్నవన్నా అసలు మనల్నే వెళ్ళి కోసుకోమన్నారు. మనం అన్ని కాయలు కోసుకోవాలి అంటే చాలా కష్టం. రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది, కానీ మనం అన్ని కోయలేమని వాళ్ళని రమ్మంటే ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయించి వాళ్ళు వచ్చి కోసారు. మంచి బిజీగా ఉన్నారు. మేము వెళ్ళిన టైంలో చాలామంది వచ్చి ఫ్రూట్స్ కొనుక్కెళ్ళడం, వాళ్ళు ఇంకా మార్కెట్లోకి వేయడం, ఇక పిల్లలకి కూడా ఫుల్ టైం పాస్ అయిద్ది ఒకరోజు. అండ్ అక్కడ క్లైమేట్ కూడా బాగుండిద్ది. చక్కగా ఫ్రెష్ వాటర్ ఆ బావిలా ఉండి దానిలో గ్రౌండ్ వాటర్ చల్లటి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎండాకాలం సెలవుల్లో ఎటు వెళ్ళడానికి లేకుండా ఇంట్లో కూర్చొని వేడికి ఆ టీవీల ముందే కూర్చొని పిల్లలు మగ్గిపోకుండా ఒక్క రోజైతే మాత్రం మంచి రిలీఫ్ వచ్చినట్టుంది. మన పొలాలకి వెళ్ళడానికైతే కుదరదు, కానీ ఏదో మామిడికాయలు కొనుక్కొచ్చుకోవాలి అన్న వంకతో అలా వెళ్ళడము. ఇక ఆ చెట్లకి మొత్తం వాతావరణం చల్లగా ఉండిద్ది కాబట్టి పిల్లలు కూడా ఇబ్బంది పడరు. ఎంత టైం స్పెండ్ చేసినా కూడా అక్కడ ఎవ్వరు ఏమనరు. ఇక కేజీ డెబ్బై రూపాయలు అలా చెప్తున్నారు, బట్ కాస్త ఇంకెక్కువ తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారేమో. ఇలా వచ్చి తీసుకెళ్లే క్రౌడ్ ఎక్కువయ్యే కొద్దీ వాళ్ళు రేట్ పెంచుతున్నారు. కానీ లాస్ట్ టూ ఇయర్స్ పెద్దగా వచ్చేవాళ్ళు కాదు, మేము వెళ్ళే వాళ్ళము. ఫిఫ్టీ రూపీస్కి కూడా ఇచ్చేవాళ్ళు. బట్ త్వరగా అయితే పండిపోతాయి, మంచి రుచిగా కూడా ఉంటాయి. ఇక ఒక రోజు మొత్తం సరిపోయింది. అలా వెళ్ళి వాళ్ళతోటి కాయలు కోయించుకొని, ఇంకా పిల్లలకు కూడా ఆ కోసేవాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేసి వాళ్ళతో కూడా కోయిస్తే, వాళ్ళు ఒక్క కాయ కోసినా కూడా ఆఖరికి పిందే కోసినా కాస్త చెట్లెక్కి ఆడుకోవడానికి అండ్ కోయడానికి వాళ్ళు కోసిన ఒక్క కాయకు ఎంతో ఆనందం.
కాస్త.
శ్రమైనా కూడా మన చేతిలో ఉంది, మందులు లేకుండా పండించుకొని తినగలిగేది ఇది ఒక్కటే కాబట్టి కంపల్సరీ వెళ్ళి తెచ్చుకుంటాము. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.